లే పోయినా.
మరి ఇవైతే 1,15,000 అయితే చెప్తున్నాడు. వాళ్ళు 1,04,000కి అయితే అడిగినారు. సో ఇవ్వనని అయితే తీసుకొని వెళ్తున్నాడు అనమాట. సో మరి ఇవైతే 55,000కి అయితే అడుగుతున్నారు. అతనైతే 55,000కి అయితే ఇవ్వనని అయితే అంటున్నాడు. సో మరి 70కి తక్కువ అయితే ఇయ్యనని అయితే ఇప్పుడు చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళైతే 50కి అయితే అడుగుతున్నారు. మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.